ప్రధానమంత్రి అన్ని సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేరాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారని సిద్దిపేట బీజేపీ నాయకుడు దూది శ్రీకాంత్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలోని బెజుగామలో సంక్షేమ పథకాల్ని వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీల గురించి వివరించారు. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ ఉచిత రేషన్ ఇస్తున్నారని తెలిపారు. ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల వరకు ఫ్రీగా ఇన్సూరెన్స్ అందిస్తున్నారని దాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం ఉచిత దీపం పథకం కింద లబ్ధిదారులకు ఉజ్వల కింద గ్యాస్ సిలిండర్ పంపిణీ చేశారు.
ప్రధానమంత్రి అన్ని సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేరాలని చెప్పేసి ప్రతి గ్రామ పంచాయతీకి కూడా, దేశంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీకి అప్పటికప్పుడే సంకల్ప యాత్రని ఏర్పాటు చేయాలి. దీంట్లో భాగంగా ఈరోజు మన దగ్గరికి బ్యాంక్ వాళ్ళు రావడం జరిగింది. బ్యాంకు సబ్సిడీ వస్తున్నాయో ఆ సబ్సిడీకి సంబంధించినటువంటి వాటిని కూడా మనం ఇక్కడ అప్లై చేసుకోవడం. ఒకటి స్కీమ్ ఇప్పుడే సార్ గారు కూడా చెప్తాము, దాని గురించి వివరిస్తారు. యానిమల్ హస్బెండరీ కింద 6 ఎకరాలు ఉన్న వాళ్ళకి కోటి రూపాయలు లోన్ శాంక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది. దాంట్లో 50% సబ్సిడీ కూడా మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. గొర్రెల మాం కానీ బర్రెల మాం కానీ ఈ విధంగా ఏవైతే పెట్టుకొని మనం మన కాళ్ళ మీద మనం నిల్చోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కోటి రూపాయల వరకు లోన్ ఇస్తూ 50 లక్షల రూపాయలని సబ్సిడీగా ఇస్తా ఉంది. అదేవిధంగా 2020, 2021 నుంచి కరోనా టైం నుంచి ఇప్పటి వరకు ఉచితంగా రేషన్ ఇస్తున్నటువంటిది కేంద్ర ప్రభుత్వం. దాన్ని 2028 వరకు ఉచితంగా రేషన్ ఇవ్వడానికి నరేంద్ర మోడీ గారు ఆమోదించి 2028 సంవత్సరం వరకు కూడా ఉచిత రేషన్ నరేంద్ర మోడీ గారు ఇస్తా ఉన్నారు.